గర్జించరా. కదం తొక్కు కదం తొక్కు రారా జన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప.
పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఒక్కడు కాదు, ఇంతమంది యువత పవన్ కళ్యాణ్ అంటే, అంతమంది ఆడపడుచులు పవన్ కళ్యాణ్ అంటే, అంతమంది పెద్దలు ఆశీస్సులు పవన్ కళ్యాణ్ అంటే. పవన్ కళ్యాణ్ ఒక్కడు కాదు, గుర్తుపెట్టుకోండి.
మూవన్నెల జెండాలా ఎగురుతుండు, కష్టంతో తడిచి ఉండు, మెడపై ఎర్రటి తుండు, అడుం కట్టు బిగించగా గ్లాసు గుర్తు పదును గుండు, ఆ గుర్తే మన రాతలు మార్చాలని ఆశగుండు, గుణం చూపకులం దాటి రారావో సైనికుడా, కిరికిరినే బిగించగా రారా జన సైనికుడా, కదం తొక్కు కదం తొక్కు రారా జన సైనికుడా, బానిస సంకెళ్ళు తెంప విప్లవమై గర్జించరా.
మనం మన ఇంట్లో ఒకడు, మీలో ఒకడు వచ్చి పార్టీ పెడితే ఎలా ఉంటుంది? అది జనసేన అంతే. వాళ్ళలాగా వేల కోట్లు లేవు. మా బంధువులందరూ కూర్చోబెట్టి పెద్ద రాజకీయ దురంధరులే. నా బంధువులే పెద్ద తెలియదు, ఎవరో తెలియదు నాకు. నా బంధువులంతా మీరే, ఉన్న బంధువులు మీరే నాకు.